ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు భాద్రపద మాసంలో వచ్చే గణపతి వినాయక చవితి కాకుండా ఏ ఏ రోజుల్లో వినాయకుడిని మనం ప్రత్యేకంగా పూజిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో, ఎప్పుడు పూజించాలో తెలుసుకుందామండి. ఏ తిథి రోజు పూజించాలో తెలుసుకుందాం. సంకటహర చతుర్దశి రోజు అండి. అంటే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి అనమాట. ఈ చవితి తిథి నాడు చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని అంటారనమాట. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి అంటారు. సంకటహర చతుర్థి ఎలా చేస్తారు, వరద చతుర్దశి ఎలా చేస్తారు మనం వివరంగా తెలుసుకుందాం ఇప్పుడు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతము వినాయక చవితి రోజున ఆచరిస్తారనమాట. సంకటాలను తొలగించి సంకటహర చతుర్థి వ్రతము మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారనమాట. ఒకవేళ సంకటహర చతుర్దశి మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావటం వల్ల విశేషమైన పర్వదినం అనమాట అది. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోషాలు తొలగిపోవటంతో పాటు చేసే పనులు సంకటములను తొలగి సత్ఫలితాలు చేకూరుతాయని పెద్దలు అంటూ ఉంటారనమాట, ప్రతీతి అనమాట. ప్రతి మాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయంన అంటే సూర్యాస్త సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహర చతుర్థిగా పరిగణిస్తారనమాట. అయితే 2 రోజుల ప్రదోష సమయంలో చవితి ఉండటం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా చేస్తారనమాట. సంకటహర చతుర్థి పూజా విధానం గురించి కూడా కొంచెం తెలుసుకుందాం మనం. సంకటహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలన్నమాట. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలాన్ని శిరస్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. అర మీటర్ పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవిక గుడ్డను ఒకటి తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించాలన్నమాట. మనసులోని కోరికను ఏదన్నా తలుచుకొని 3 గుప్పెట్ల బియ్యాన్ని గుడ్డలో వేసి, రవిక గుడ్డలో వేసి, తర్వాత తమలపాకుల్లో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరోసారి తలుచుకొని మూట కట్టేయాలన్నమాట.
సంకట నాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రతకథను చదవాలన్నమాట. తర్వాత ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలన్నమాట. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేక 11 లేక 21 ప్రదక్షిణాలు చేయాలన్నమాట. శక్తానుసారం గరిక పూజను కానీ గణపతి హోమం కానీ చేసుకోవచ్చు. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపకూడదు అనమాట. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలన్నమాట. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలన్నమాట. ఈ సంకటహర చతుర్థి వ్రత కథ గురించి కూడా తెలుసుకుందాం. ఒకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి వినాయకుని గొప్ప భక్తుడు అనమాట అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుంటే ఘర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి పడిందనమాట. ఆ దృష్టి పోగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడై ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఈ అద్భుతాన్ని అచ్చరువు చెందుతూ తిలకించసాగాడు అనమాట. అంటే చూడసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారనమాట. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడిగారు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకే విమాన మార్గ మధ్యంలో అర్ధంతరంగా ఆగింది అని చెప్పాడనమాట ఇంద్రుడు. అప్పుడు ఆ రాజా, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పారనమాట. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారెవ్వరూ కనపడలేదన్నమాట. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టి ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్ళటం కనిపించిందనమాట. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష్ లోకానికి తీసుకువెడుతున్నారని ప్రశ్నించారనమాట. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తర్వాత లేచి కొంత తింది. రాత్రంతా నిద్రించి చంద్రోదయం సమయంలో నిద్రలేచి కొంత తినటం వలన ఆమెకి తెలియకుండానే సంకట చతుర్థి వ్రత ఫలితం వచ్చేసింది అనమాట. ఈ రోజున మరణించి వచ్చేసి ఈరోజు మరణించింది అని చెప్పారనమాట. ఇది దీని సంకటహరణ చతుర్దశి వ్రత కథ అనమాట. సర్వే జన సుఖినో భవంతు.